నమస్తే. ఈ మధ్యన మనం తెలంగాణ ప్రాంతంలో తరచుగా వింటున్న మా- పదం ఏంటంటే NDSA. NDSA అంటే ఏంది, దాని గురించి క్లుప్తంగా మాట్లాడుకుందాం. NDSA అంటే నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ. ఇది section eight one of twenty twenty one ప్రకారము మనకి DamSafety కోసం క్రియేట్ చేసినటువంటి ఒక సమ్ స్టాచ్యుటరీ బాడీ. ఇది ఏం చేస్తుందంటే దేశం లెవెల్లో ఎక్కడైతే మన డ్యామ్స్ ఉంటాయో, అంటే స్పెసిఫైడ్ డ్యామ్స్ ఉంటాయి, అంటే నేషనల్ ప్రాజెక్ట్స్ కానివ్వండి, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్పెసిఫై చేసిన డ్యామ్స్ ఉంటాయో, ఈ డ్యామ్స్ అన్నిటిని వాటి సేఫ్టీ, తర్వాత ఆపరేషన్స్, మెయింటెనెన్స్, తర్వాత పాలసీ డెసిషన్స్, తర్వాత సేఫ్టీ రెగ్యులేషన్స్, ఇవన్నీ చూసుకున్నటువంటి ఏజెన్సీ అన్నట్టు. ఈ NDSAకి మనకి సిడబ్ల్యూసి నుంచి తర్వాత స్టేట్ గవర్నమెంట్కి సంబంధించిన ఇంజనీరింగ్, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఎవరైతే ఉంటారో దానికి సంబంధించిన ఇంజనీర్స్ అందరూ దీంట్లో డిప్యూట్ చేయబడి ఉంటారు అన్నట్టు. ఈ NDSAకి సంబంధించినంత వరకు NDSA కమిటీ చైర్మన్ హెడ్ ఉంటారు. తర్వాత NDSAకి సంబంధించిన ఈ కమిటీ మెంబర్స్ అందరూ ఉంటారు. తర్వాత NDSA వాళ్ళకి ఇంకోటి ఏంటంటే ఈ స్పెసిఫైడ్ డ్యామ్స్ ఏదైతే ఉన్నాయో, అంటే మనకి నేషనల్ ప్రాజెక్ట్స్ కింద చెప్పినాయి కానీ స్పెసిఫైడ్ డ్యామ్స్ ఏదైతే ఉంటాయో ఈ డ్యామ్స్ అన్నిటి కూడా సంవత్సరానికి రెండు సార్లు ఇన్స్పెక్షన్ చేసుకోవాలి. చేసుకొని ఈ సేఫ్టీ ఉన్నాయా లేవా, సేఫ్ దానికి ఏమైనా రెగ్యులేషన్ తీసుకోవాలా, లైక్ ప్రికాషన్స్ ఏమైనా తీసుకోవాలా, లేకపోతే ఏమైనా చర్యలు తీసుకోవాలా, ఇట్లాంటివన్నీ కూడా ఈ సాలియంట్ ఫీచర్స్ కింద వస్తాయి అన్నట్టు. సో ఇప్పుడు ప్రాముఖ్యత NDSAకి సంబంధించిన ప్రాముఖ్యత ఏంటనే సార్ అంటే ఇప్పటివరకు ఏమైందంటే స్టేట్ లెవెల్ కట్టుకున్న డ్యామ్స్ ఉంటున్నాయి, స్టేట్ DamSafety ఉంటున్నారు, వాళ్ళు చూసుకుంటున్నారు అంతవరకు కానీ ఇప్పుడు భారతదేశము సంబంధించిన జాగ్రఫికల్ ఇంపార్టెన్స్ కానీ తీసుకోండి, లేకపోతే మనకు ఉన్నటువంటి వాటర్ లింకేజెస్, వాటర్ ఇష్యూస్, లేకపోతే మనకి ఇంటర్ స్టేట్లో వాటర్ ఇష్యూస్, ఇవన్నీ చూసుకుంటూ పోయేటట్టయితే because of our economic growth కానివ్వండి, లేకపోతే చేంజ్ ఆఫ్ పర్స్పెక్టివ్ కానివ్వండి, ఏదైనా కావచ్చు, మనకి ఇప్పుడు చాలా పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ కన్స్ట్రక్షన్ చేసుకుంటున్నాము. తర్వాత నేషనల్ లెవెల్ ప్రాజెక్ట్స్ కింద తీసుకుంటున్నాము అన్నారు. అసలు మనకి ఇటు తెలంగాణ కాళేశ్వరం తీసుకోండి, తమిళనాడు తీసుకోండి, తర్వాత పంజాబ్లో తీసుకోండి, మనకి డిఫరెంట్ డిఫరెంట్ ప్రాజెక్ట్స్ మనకి ఉంటున్నాయి. వీటన్నిటి కూడా ఏమవుతుంది సార్ అంటే కన్స్ట్రక్షన్ జరిగేది, కన్స్ట్రక్షన్ మెయింటెనెన్స్ ఇవన్నీ పక్కన పెడితే మనకి విద్రోహ చర్యలు జరిగే ఆస్కారం కూడా ఎక్కువ ఉంటుంది అన్నట్టు. సో డ్యామ్ సేఫ్టీలో మనకి హైడ్రాలజికల్ సేఫ్టీ ఇష్యూస్ ఉంటాయి, క్వాలిటీ సేఫ్టీ ఇష్యూస్ ఉంటాయి, at the same time terrorism, geographical tensions, మనకి వేరే వేరే ఫారెన్ ఏజెన్సీస్ వాటికి సంబంధించిన డిస్ట్రక్షన్ చేసే ఇష్యూస్ కూడా ఉంటాయి అన్నట్టు. సో అందుకోసమని దీని ప్రాముఖ్యత వచ్చింది. అంటే నేషనల్ లెవెల్లో చూసుకుంటే కానీ మనకి పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ అన్నింటినీ నేషనల్ లెవెల్లో సేఫ్టీ ఇవ్వాలి. వాటికి రకరకాల అంటే అంతర్గతంగా, తర్వాత ప్రపంచవ్యాప్తంగా, తర్వాత జియోగ్రఫికల్గా, హైడ్రాలజికల్గా వచ్చే ఇష్యూస్ వీటన్నింటినీ చూసుకోవాలి. కాబట్టి ఈ NDSA అన్నది ప్రాముఖ్యత వచ్చింది. కాబట్టి NDSAని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది అన్నట్టు. ఈ కాంటెంట్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకోసారి ఇంకో ఇంట్రెస్టింగ్ కాంటెంట్తో మీ ముందుకు వస్తాను. Till then, thank you.